Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇటుక బట్టి సీజన్ అయితే మొదలుపెట్టి 5 రోజులు పూర్తయిందండి. ఈ 5 రోజుల్లో మేము ఎంత ఇటుక తయారు చేసామో మీకైతే చూపిస్తాను. అలాగే తయారు చేసిన ఇటుకని పక్కకైతే గూళ్ళు పెట్టుకోవాలండి, అది కూడా చూపిస్తాను. ఇటుకైతే తయారు చేసాం కానీ రోజు పట్టా వేయడం తీయడం సరిపోతుంది. ఉదయం తీస్తున్నాము, సాయంత్రం వేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి నైట్ టైము, అందుకని పట్టా వేయడం తప్పనిసరి అయిపోయింది. చూడండి, ఇదంతా పట్టా తీసిన తర్వాత మొత్తం ఇటుకైతే చూపిస్తాను మీకు. మొత్తం ఒక 5 రోజులు అయితే పట్టిందండి. ఒక 25,000 అయితే రెడీ చేసాము. ఇదంతా ఎండాలండి. అంటే ఇదైతే ఇక్కడైతే ఎండబెట్టడానికి అయితే అవ్వదండి, వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇదంతా తడిచిపోతుంది. ఈ మాదిరిగా గూళ్ళు అయితే పెట్టుకోవాలి, వీటిని గూళ్ళు అని పిలుస్తారు. ఇదంతా గూడు మాదిరిగా పెట్టుకోవాలండి. ఈ 25,000 ఇటుక గూళ్ళు పెట్టుకోవడానికి 2 రోజులు అయితే టైం పడుతుంది. చూడండి, మొత్తం ఒక 5 రోజులు అయితే తయారు చేసామండి ఇది. ఇదంతా ఇప్పుడు గూళ్ళు పెట్టుకోవాలండి. ఈ గూళ్ళు ఎందుకంటే ఒక పక్కకైతే పెట్టుకుని మరలా ఆ ప్లేస్లో ఇటుక తయారు చేస్తాము. ఇప్పుడైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి, వర్షాకాలం కాబట్టి. అదే సీజన్లో అయితే అవసరం లేదండి, ఎక్కడే ఎక్కడే మనం ఎండబెట్టేయచ్చు. అప్పుడైతే వారం రోజుల్లో మనం బట్టి పెంచుకుని కాల్చుకోవచ్చు. అదే గూడు పెట్టుకుంటే 15 రోజుల నుంచి 20 రోజులు అయితే టైం పడుతుంది ఎండడానికి. ఈ గూళ్ళు కూడా ఏ విధంగా పెడతామో మీకు చూపిస్తానండి. ఇదైతే పెట్టేసామండి. మరలా ఈ ప్లేస్లో ఇటుక తయారు చేస్తాము ఈ ఖాళీలో. చూడండి, ఇదైతే ఇలా గూడు పెట్టుకుంటే అండి మనకి గాలి ఎండ కూడా ఫ్రీగా వెళ్తుంది లోపలికి, ఖాళీ ఉండడం వల్ల. అప్పుడైతే ఇటుక బాగా ఎండుతుంది, మనకి ప్లేస్ కూడా మనకి కలిసి వస్తుంది. అందుకే పక్కన మరలా ఇటుక తయారు చేస్తాము. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మేము ఇటుక బట్టీలో ఏమేమి పనిముట్లు వాడతామో మీకు అయితే చూపిస్తానండి, మీరు చూడొచ్చు. అలాగే వీడియోని తప్పకుండా ఎవరికైనా షేర్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.